Eluru జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో సామాన్య కుటుంబానికి విద్యుత్ అధికారులు కరెంట్ బిల్ షాక్ ఇచ్చారు. కూలి పని చేసుకుని జీవనం సాగించే పిల్లెం నాగయ్య తన ఇంటికి ₹1,11,198 కరెంటు బిల్ రావడంతో ఏం చేయాలో తెలియక తలపట్టుకుంటున్నారు.
సబ్సిడీ మీటర్ కావడంతో కొంతకాలంగా బిల్లు కట్టలేదని, ఇప్పుడు ఒక్కసారిగా ₹1,11,198 బిల్లు వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కావడం లేదని నాగయ్య వాపోతున్నారు. బిల్లు కట్టలేదని అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారని, ఇంట్లో కరెంటు లేక 4 రోజుల నుంచి అంధకారంలో ఉంటున్నామని, తన ఇంటికి వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించాలని నాగయ్య అధికారులను కోరుతున్నారు. కూలి పని చేసుకుని బతికే తాను లక్షల రూపాయల బిల్లు ఎలా కట్టగలనని, తన విద్యుత్ మీటర్ను పరీక్షించి తనకు వచ్చిన బిల్లును సరిచేయాలని నాగయ్య విద్యుత్ అధికారులను కోరుతున్నారు. రీడింగ్ తీసే సమయంలో మీటర్లో సాంకేతిక లోపం కారణంగా లక్షల్లో బిల్లు వచ్చిందని అధికారులు అంటున్నారు.
9లో కేంద్ర గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఇల్లు ఇది నాకు. ఈ ఇంట్లో ఉండేది నేను ఒక్కడనే. నాకు 1,11,000 రూపాయలు బిల్లు వచ్చిందని జనవరి నెల కానుండి లైన్ మ్యాన్ గారు నన్ను ఏది చేస్తున్నాడు. సర్లే పొరపాటు జంప్ అయిపోయింది అంటున్నారు కాబట్టి మీరే కదండి, మీదే కదా ప్రాబ్లం, ఒక మీటర్ మార్చండి, 1000 1500 అయితే నేను కట్టుకుంటానండి, నేను పేదవాడిని, పనికి వెళ్ళే ఉన్నానని చెప్తున్నా కానీ 5,000 కట్టు లేకపోతే 10,000 కట్టు. ముందు 15,000 అడిగాడు, తర్వాత 10,000 అడిగాడు, కనీసం 5,000 అని ఇయ్యి అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవండి, ఒక 1000 1500 అయితే నేను ఇచ్చుకోగలుగుతానండి అని నేను పనికి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికి వచ్చేవాటికి మీటర్ పీకేసి తమ్మ మీద ఉన్న వైర్లు కూడా పీకేసి మొత్తం పట్టుకుని వెళ్ళిపోయాడు. ఫోన్ చేసి అడిగితే మా హక్కు ఉంది, నీ చేతనైం చేసుకో అన్నాడు. వేరే దారి లేక నేను మీడియా వారి దగ్గరికి వెళ్ళాను.